తక్కిన వారు వివేచింపవలెను అన్నాడు. ఈ వివేచించటం అనే ఒక మాట ఉంది చూశారు, ఇది దైవ సేవ చేయగోరే వారికి కానీ, విశ్వాసులైన వారికి కానీ, పరిచారకులైనటువంటి వారికి కానీ తప్పనిసరిగా అవసరమైన సంగతి వివేచించటం. నేను దేవుని దగ్గర నుండి ప్రార్థనలో నేను మోకాళ్ళు ఉన్నప్పుడు తప్పకుండా అనేక పర్యాయాలు అడిగింది ఈ వివేచనను. నీ చిత్తం ఎలా నెరవేర్చాలో, నీ సంకల్పం ఎలా నెరవేర్చాలో, నిన్ను ఎలా సంతోషపెట్టాలో, ఏది సత్యమో ఏది అసత్యమో నేను ఎలా తెలుసుకోవాలో, ఎవరితో ఎలా వ్యవహరించాలో, ఎక్కడ ఎలా స్పందించాలో ఆ వివేచన నాకు ప్రసాదించు దేవా అని తరచుగా ప్రార్థన చేసుకునుట నా అలవాటు. ఒకవేళ మీకు ఈ అలవాటు లేకపోతే తప్పకుండా మీరు కూడా వివేచనని ఒక వరముగా అడగండి దేవుణ్ణి. దేవునికి స్తోత్రం. ఏంటిది? వివేచన. ఈ వివేచన అనేది లేకపోతే ఖచ్చితంగా బోల్తా పడతాం. అర్థమైందా? అనేక సంగతులను గురించి కొంతమంది పొరపాటు అభిప్రాయాల్లో ఉండటానికి వివేచన లేమియే కారణం. లేఖనాలను అపార్థం చేసుకున్నారు, భక్తులను అపార్థం చేసుకున్నారు, పరిస్థితుల్ని అంచనా వేయలేకపోయారు. మేము కరెక్ట్గా ఉన్నాము, భక్తిలో ఉన్నాము అని భక్తి గర్వంలోనికి వెళ్ళిపోయారు. అర్థమైందా? వాక్యాన్ని సరిగా వివేచించకుండా, సరిగా నిర్వచించకుండా అపసవ్య బోధల్లోనికి ప్రవేశించారు, అపసవ్య బోధలు చేశారు. వారు కూడా అదే నమ్మి నడుచుకున్నారు, ఎదుటి వాళ్ళని కూడా నడిపించారు. అందుకే దేవుని పాత్రలు కాగోరిన వారికి అత్యవసరంగా ఖచ్చితంగా ఉండాల్సింది వివేచన. దేవునికి మహిమ. యుద్ధంలో ఉన్నటువంటి ఒక వ్యక్తికి, యుద్ధరంగంలో ఉన్న వ్యక్తికి అత్యవసరంగా కావాల్సినది ఏమిటి? యుద్ధరంగంలో ఉన్నవానికి ప్రత్యర్థిని ఎదుర్కోవాలంటే అత్యవసరంగా ఉండవలసినది ఏమిటి? వివేచన. మరి ఆయుధాలు అవసరం లేదా? అందుకే ఇప్పుడు నేను వెంటనే నాకు తెలుసు వివేచన అంటారని. మీరు ఆ మొక్క చెప్పేటప్పుడే వివేచించాలి. మీరు వెంటనే తొందరపడ్డారు ఎందుకు? ఇట్లా ఇట్లా క్యాచ్ అవుతారనమాట. ఇప్పుడు నేను ఒక మాట చెప్పానంటే ముందు ప్రసంగంలో వివేచన మనకు ఉండాలని చెప్పినప్పుడు, నేను ఈ ప్రశ్న వేసినప్పుడు చెప్పే నేనే అంత తేలిగ్గా ఆన్సర్ దొరికేటట్టు చెప్తానా?
చెప్పండి. ఉంటుంది కదా, ఏదో మెలుగు ఉంటుంది కదా. కాబట్టి డింగుమని ఆ వివేచన, ఆ వివేచన ఒకటి పెట్టుకొని పోతే యుద్ధంలో తన్నులు తినరాడా? యుద్ధంలో ఏమేం కావాలి? బలం ఉండాలి, ఆయుధాలు ఉండాలి, అన్నీ ఉండాలి కదా. ఇప్పుడు చెప్పండి, ఏది అవసరం మీరు చెప్పండి, చెప్పండి. యుద్ధరంగంలో ఉన్నవానికి ఏది అవసరం? ఏం అవసరం అంటే వివేచన అనుకున్నాం, మళ్ళీ ఇంక రెండు చెప్పావు నువ్వు, ఇప్పుడు ఏది చెబితే ఏం తిప్పలో అని ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అంటే ఇది వివేచన. ఇప్పుడు ప్రవర్తిస్తున్నారా వివేచనగా? అన్నీ అవసరమే అంటున్నాడు విజయ్. అన్నీ అవసరమేనంట, బలం అవసరమేనంట, ఆయుధాలు అవసరమేనంట, వివేచన కూడా అవసరమేనంట. బలం సహజంగానే మనిషికి ఉంటుంది, ఆయుధాలు లేకపోయినా వివేచన ఉండాలి. నేను చెప్పింది కూడా అదేగా అంటారేమో. వివేచన ఉంటే చాలా అన్నాను నేను, ఇంకా మళ్ళా సౌండ్ లేదు మీకు.